హాయ్ అండి, అందరు బాగున్నారా? మొన్ననే బస్సు కాలిపోయి చాలామంది చనిపోయారు. బస్సు యాక్సిడెంట్లు అయ్యి చాలామంది చనిపోతూ ఉన్నారు. ట్రైన్స్ పట్టాలు తప్పి చాలామంది ప్రాణాలు గాల్లో కలిసిపోతూ ఉన్నాయి. ఫ్లైట్ యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి, క్షణాల్లోనే బూడిదైపోతూ ఉన్నారు. వరదలు కొట్టుకెళ్ళిపోతున్నాయి గ్రామ గ్రామాలని. రైతులు లబోదిబోని ఏడుస్తూ ఉన్నారు. ధరలు విపరీతంగా పెరిగిపోతున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అంతెందుకు, మన వైజాగ్లోనే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి భూకంపం అనేది జరిగింది. దేవుడి మహాకృపను బట్టి అది స్వల్పంగానే వచ్చి వెళ్ళిపోయింది. నేనే కానీ ఆ భూకంపంలో ఉండుంటే, నేనే కానీ ఆ వరదల్లోని నాశనం అయిపోయి ఉంటుంటే, నేనే కానీ ఆ కాలిపోయిన బస్సులో ఉండుంటే, ఆ యాక్సిడెంట్ అయిన బస్సులో ఉండుంటే నేను ఎక్కడికి వెళ్ళేవాడిని, ఎక్కడికి వెళ్ళేదాన్ని అని ఆలోచన లేకుండా మనిషి, భయం లేకుండా మనిషి బతుకుతూ ఉన్నాడు. ఒకప్పుడు వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ యొక్క సైరన్ విని నిద్ర పెట్టేది కాదు. ఇప్పుడు పది అంబులెన్స్ పక్కన నుండి వెళ్ళిపోతున్నా సరే భయం లేకుండా పక్కన కూర్చొని బిర్యానీ తిని ఎంజాయ్ చేస్తున్న పరిస్థితులు కలిపిన మనిషి భయపడట్లేదు. యేసుప్రభు చెప్పారు, మీరు మీ పాపములు ఉండి చచ్చిపోతారు అన్నారు. పాపములు ఉండి చనిపోతే నరకానికి వెళ్ళిపోతాం. మరణం ఎవరికి ఎప్పుడు ఎలా సంభవిస్తుందో తెలియదు. కాబట్టి భయం నుండి పాపం చేయొద్దని యేసే చెప్పారు. పాపాన్ని విడిచిపెట్టండి. ఇప్పటికి కూడా ఇలాంటి భయంకరమైన జరుగుతున్నా సరే ఏ మాత్రం చింత లేకుండా రీల్స్ చూసుకుంటూ ఎంటర్టైన్మెంట్ చేస్తూ విపరీతమైన ఘోరంగా పాపాలు చేస్తూ అక్రమంగా జీవిస్తూ భార్యని మోసం చేస్తున్న భర్తలు, భర్తను మోసం చేస్తున్న భార్యలు, పిల్లల్ని మోసం చేస్తున్న తల్లిదండ్రులు, తల్లిదండ్రులు మోసం చేస్తున్న పిల్లలు, అక్రమ సంబంధాలు, రాంగ్ రిలేషన్స్, ఇవన్నీ పెట్టుకుని విచ్చలవిడిగా తాగడం, తిరగడం, పబ్లు క్లబ్లు ఎంజాయ్ చేయడం, జలసా చేయడం చేస్తున్నారు. కానీ అయ్యో ఇలాంటివి కళ్ళ ముందు జరుగుతున్నాయని చెప్పి ఏమాత్రం భయం లేకుండా మనిషి ఇంకా పాపం చేస్తున్నాడు. చూసారా, ఆశ్చర్యం అనిపిస్తుంది. కాబట్టి మరణం ఎవరికి ఇప్పుడు ఎలా సంభవిస్తుందో తెలియదు. సిద్ధంగా ఉందాం. పాపాన్ని విడిచిపెట్టి యేసయ్య రక్తంలో పాపాలు కడుక్కొని పరిశుద్ధంగా జీవించి ఆ యొక్క దేవుని రాజ్యంలో ప్రవేశిద్దాం. Thank you very much.